కోసం మా ఛానల్ని లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి షేర్ అలీబాబా భూమిని అన్యాక్రాంతం కానివ్వను దర్గా అభివృద్ధికై కృషి చేస్తా మార్నింగ్ వాక్లో షేర్ అలీబాబా దర్గాను సందర్శించిన ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ దర్గా వద్ద ఎల్ఈడి లైట్లు మినీ హైమాస్ట్ లైట్లను మంజూరు చేసిన ఎమ్మెల్యే నగర శివారులోని కేబుల్ బ్రిడ్జి పక్కన ఎనిమిదో డివిజన్ నలుగునూరు రెవెన్యూ పరిధిలోని హజరత్ సయ్యద్ షేర్ అలీ బాబా దర్గా భూమిని ఎట్టి పరిస్థితుల్లోనూ అన్ని అక్రాంతం కానివ్వమని కబ్జాకు గురైన స్థలాన్ని సర్వే చేయించి దర్గా భూమిని తేల్చాలని రెవెన్యూ యంత్రాంగాన్ని ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ ఆదేశించారు దర్గా అభివృద్ధి కోసం ఎల్లవేళలా కమిటీకి అండగా ఉండి సాయశక్తుల సహాయ సహకారాలను అందిస్తానని దర్గా అభివృద్ధి కోసం ప్రత్యేకమైన నిధులను కేటాయిస్తానని మానకొండూర్ ఎమ్మెల్యే అన్నారు

सत्यमय साख प्रभु चाहते हैं शाम में एमएलए साथ की घाटी में और भी सब करते आमीन हम से कभी 3 बार न करते प्रभु तन के विरुद्ध करमाते और कानरे ने तो अपना हर सारी तो कहानियां करती आमीन और जो प्रशंसा सामने कर दी तो दिन कब साथ करना से आमीन सुना दे ऐसा सुना को आमीन सुना दे ऐसा सुना को आमीन हमें لازم نزل نفس نزل نفس التعلم لازم نزل بس ما شاء الله لازم نفس غتشات خلاص تم فاضي شماله شماله فاضي شماله نزل فصلت كده حمضت كده حمض دي ملاحظه انك انجليزي وتبقى عندك فن انا نسكوا

يا ايها الذين آمنوا عليه عليه وسلموا تسليما صل رسول الله وعلى رسول الله ربك رسول الله وسلام على المرسلين والحمد لله الله العالمين

वो जो कोर्ट था हाई कोर्ट का माजिद के केस हुआ था जो वाटर टाइम तोड़ा था ये हो तो पता जमीन के ऊपर केस है क्या होगा केस चल रहा है किस बात से ये వస్తే అండి ఇది ఒక విషయం ఏంటంటే ఈ అలీ బాబా దర్గాని ఈ పీగలవంతను అనుకుంటుంది పాత రోడ్డు అయితే దీన్ని ఎక్కడ ఉన్నారా ఉన్నదంటే కొందరు కబ్జా చేసే దీన్ని సర్వే చేయించాలి మనం మన రెవెన్యూ మనదే సిమాపూర్ రెవెన్యూ వాళ్ళు వస్తారు వాజిద్ అని దాని బోర్డు చైర్మన్ వస్తాడు సైరాలి బాబా దర్గా ఇది కొంచెం కబ్జా చేసి నువ్వు పెద్ద పెద్ద మనుషులు దీంట్లో సర్వే చేసి అర్థం చేయాలి ఓకే నేను పన్నెండు గంటలకు ఒంటి గంట వరకు వస్తా క్యాంపస్ చూడండి నువ్వు వీళ్ళని మొదలు పెడితే అన్నట్టు రోడ్డు గట్లా

ఎండర్ కా మల్లారెడ్డికి పిడుకోవాలి సరే ఈ వరంగల్ మార్కింగ్ కొనగొట్టుకు నీడు బాధపడతాం అప్పుడు ఏంటంటే गेपाले मैं इक चूसा बाबा तुम राज

ಿರ ನೀ